usirikaya Pappu ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయల్లో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలికాలంలో వచ్చే ఎన్నో వ్యాధుల నుంచి ఇది మనల్ని రక్షిస్తుంది. ఉసిరికాయలను బాగా కడిగి ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకుని అందులో కందిపప్పు వేసి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, నచ్చిన వాళ్ళు కాస్త ఇంగువ వేసి వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి రబ్బలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును అందులో వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ముక్కలుగా వేస్తే పిల్లలు తినకపోవచ్చు, ఇలా తురిమి వేస్తే తెలియకుండానే తినేస్తారు. ఉసిరికాయ మగ్గిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న కందిపప్పు మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసి కలిపి మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. నచ్చిన వాళ్ళు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఉసిరికాయలో వైటమిన్ సి ఉంటుంది. ఇది ఎక్కువగా ఉడికితే పోతుంది కాబట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరలో కొత్తిమీర వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన usirikaya Pappu రెడీ. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ పుల్కాలోకి కూడా తినచ్చు. చివరలో కాస్త నిమ్మరసం పిండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.